రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సింహ రాశి లియో వారికి సాధారణంగా అనుకూలమైన, కానీ కొంతమంది వివిధ గ్రహాల ప్రభావంతో ప్రభావితమయ్యే సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో సమృద్ధిని సాధించడానికి, వారి ఆర్థిక సఫలతను పెంచుకోవడానికి జ్యోతిష్య సంబంధిత కొన్ని ముఖ్యమైన సూచనలు మరియు సూత్రాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటి, సూర్యుడు మరియు బృహస్పతి బలం, సన్ అండ్ జూపిటర్ స్ట్రెంగ్త్. సూర్యుడు సూర్యుడు సింహ రాశి యొక్క పాలక గ్రహం కావడం వలన రెండు సున్నా రెండు ఐదులో సూర్యుడు మీ జాతకంలో మంచి స్థానంలో ఉంటే అది ధైర్యం, పటిమ, సృజనాత్మకత మరియు ఉద్యోగ పురోగతిని ప్రోత్సహిస్తుంది. మీరు ఏదైనా కొత్త వ్యాపారానికి గాని, ఉద్యోగ మార్పులకు గాని సిద్ధమైతే ఈ సమయం అనుకూలం. బృహస్పతి, జూపిటర్ బృహస్పతి కూడా సింహరాశికి మంచి శక్తిని అందించే గ్రహం. రెండు సున్నా రెండు ఐదులో బృహస్పతి మంచి స్థానంలో ఉంటే అది విద్య, జ్ఞానం మరియు సంపద పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. దీనికి సంబంధించి మీరు గురువుని పూజలు చేయడం, గురువారాలు ధాన్యాలను పేదరికంలో ఉన్నవారికి ఇవ్వడం, అలాగే బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడం ఉపకరించవచ్చు. రెండు, రాహు మరియు కేతు ప్రభావం, Rahu and Ketu influence. Rahu మరియు కేతు ఈ రెండు గ్రహాలు మాయాబలం, ఇబ్బందులు మరియు చిక్కుల సంకేతాలను సూచిస్తాయి. రెండు సున్నా రెండు ఐదులో రాహు మరియు కేతు ఎటువంటి ప్రతికూల స్థానంలో ఉంటే అప్పుడు దాని ప్రభావం ఆర్థిక పరిస్థితులపై ఉండవచ్చు. ఈ సమయంలో మీరు రాహు మరియు కేతు నివారణ పూజలు, వేదాంత సాధన లేదా మంత్ర జపం చేయడం ద్వారా అడ్డంకులను దూరం చేయవచ్చు. రాహు అనుసంధానం చేసే బలవంతమైన ఆధ్యాత్మిక అభ్యాసం లేదా దానం చేయడం ద్వారా మీరు ప్రతికూల ఫలితాలను నివారించవచ్చు. మూడు, శనిగ్రహం, సాటర్న్ రెమెడీస్. శని శని సింహరాశి వారికి కొన్ని సమయాలలో పరీక్షలను సూచిస్తుంది. రెండు సున్నా రెండు ఐదులో శనిగ్రహం మీ జాతకంలో కష్ట పరిస్థితులను లేదా ఆలస్యమైన విజయాలను సూచించవచ్చు. శని ప్రభావాన్ని తట్టుకోవడానికి మీరు శనివారం రోజున పేదరికంలో ఉన్న వారికి ఆహారం లేదా దానాన్ని చేయడం ద్వారా శని యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. అలాగే శని యొక్క మంచి ప్రభావాన్ని పొందాలంటే శనిగ్రహ పూజలు, పశువులకు ఆహారం ఇవ్వడం మరియు ఆధ్యాత్మిక పనులలో పాల్గొనడం ఫలదాయకంగా ఉంటుంది. నాలుగు, లక్ష్మీ పూజ. లక్ష్మీ పూజ లక్ష్మీదేవి ఆశీర్వాదం, లక్ష్మీదేవి ఆర్థిక సంపదను అందించేవారు. రెండు సున్నా రెండు ఐదులో ఆర్థిక అభివృద్ధి కోసం శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేయడం, లక్ష్మీ నామస్మరణలు చేయడం, పెద్దలకు సన్మానాలు ఇవ్వడం మరియు అమ్ముల మంత్రపూజలు చేస్తే సంపద లాభపడుతుంది.
లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి నిత్యం దానధర్మాలు చేయడం, ప్రజల మధ్య శాంతి చెలాయించడం కూడా అనుకూలంగా ఉంటుంది. ఐదు ఆధ్యాత్మిక అభ్యాసం మరియు దానధర్మం, స్పిరిచువల్ ప్రాక్టీస్ ఆన్ చారిటీ. ఆధ్యాత్మిక అభ్యాసం రెండు సున్నా రెండు ఐదులో మీరు ఆధ్యాత్మిక రంగంలో మరింత అనుభవాన్ని పొందితే ఆర్థిక సంపద కూడా పెరుగుతుంది. యోగం, ధ్యానం మరియు దానధర్మం చేయడం, విశ్వాసం పెరిగేలా చేయడం ద్వారా మీరు అనేక రకాల ఆర్థిక అవకాశాలను ఆకర్షించవచ్చు. దానం పేదరికాన్ని తగ్గించడమే కాకుండా దానధర్మాలు చేసే వ్యక్తికి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరంలో దానం చేయడం ద్వారా మీరు పునర్జన్మలో మంచి ఫలితాలు పొందవచ్చు. ఆరు గ్రహాల మంగళఫలం, బెనిఫిషియల్ ప్లేస్మెంట్ ఆఫ్ ప్లానెట్స్. బుధుడు, మర్కరీ, చంద్రుడు, మూన్ మరియు శుక్రుడు, వీనస్ ఈ సంవత్సరం మంచి స్థితిలో ఉంటే ఆర్థిక సంబంధాలు మెరుగుపడతాయి. మీరు వ్యాపార రంగంలో కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. బుధుడు రాశిలో ఉన్నప్పుడు మీ ఆర్థిక నిర్ణయాలు, పెట్టుబడులు ఫలవంతం అవుతాయి. శుక్రుడు మరియు చంద్రుడు అనుకూలంగా ఉన్నప్పుడు ప్రేమ సంబంధాలు లేదా వ్యక్తిగత సంబంధాలు మీ ఆర్థిక ప్రగతిని ప్రేరేపిస్తాయి. ఏడు ప్రారంభం మరియు నూతన కార్యక్రమాలు, న్యూ వెంచర్స్ అండ్ ఇనిషియేటివ్స్. రెండు సున్నా రెండు ఐదులో కొత్త వ్యాపారాలు లేదా పెట్టుబడులు ప్రారంభించడానికి ఉత్తమ సమయం. మీరు కొత్త ప్రాజెక్టులకు సంబంధించిన పనులు మొదలుపెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా క్రిప్టో, స్టాక్ మార్కెట్ వంటి రంగాల్లో ప్రవేశించడం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. ఈ సమయంలో మీ కలలు నిజమవడానికి మీరు నూతన ఆలోచనలతో ముందుకు పోవచ్చు. ఈ సూత్రాలను పాటించడం ద్వారా రెండు సున్నా రెండు ఐదులో సింహరాశివారు ఆర్థిక అభివృద్ధిని సులభంగా సాధించగలరు.